Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Right, super. నా కాన్సెప్ట్ కూడా అంతే, ఫస్ట్ నుంచే అందరు బాగుండాలి, వాళ్ళతో నేను కూడా బాగుండాలి. అవునండి, ఆల్వేస్ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీరు చూడండి, చేతిలో చిల్లి గవ్వ లేకున్నా మీరు హ్యాపీగా ఒక్క గంట హ్యాపీగా ఉండి చూడండి, తర్వాత చూడండి మీ ఆరోగ్యం, మీ మైండ్ ఎలా ఉంటుందో. అదే ఒక గంట టెన్షన్తో బాధపడుతూ ఉండండి, చూడండి, టెన్షన్ పెట్టుకోండి, అప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? చికాకు పడతావు. అవును, అన్నీ వదిలేయాలి. అన్నీ వదిలేసి మైండ్ ఫ్రీగా పెట్టుకుని హాయిగా హ్యాపీగా ఉండాలి. జేబులో రూపాయి లేకున్నా పర్వాలేదు, కోట్లు కోట్లు ఉంటేనే హ్యాపీగా ఉంటారని కాదు, ఇంకా నెత్తి నొప్పి అవన్నీ. ఇట్లానే మంచిగా హ్యాపీగా ఉండండి. అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, నాకు కామెంట్లు పెడుతున్నారు, చాలామందికి నా వల్ల ఉపయోగం జరుగుతుంది, నాకు తెలుస్తుంది. మీరు కూడా కామెంట్లో చెప్పండి, మీరు ఎలాంటి వీడియో చూడాలనుకుంటున్నారు, మీకు నా వీడియో వల్ల ఎలాంటి ఉపయోగం అయిందని నాకు వీడియోలో చెప్తే, మాకు కామెంట్లో చెప్తే నేను అలాంటి వీడియో చేయగలుగుతాను. నాకు సంతోషం. నా వీడియో వల్ల మీకు బాగా జరిగిందంటే మీ కామెంట్లో పెడుతున్నారు, నేను దానికి రిప్లై ఇస్తాను, ప్రతి వాళ్ళకి రిప్లై ఇస్తాను నేను. నాకు తెలుస్తుంది, అరే నా వీడియో వల్ల ఫలానా మనిషి మంచి జరిగింది, మోటివేషన్ దొరికింది, వాళ్ళ మైండ్ సెట్ మారింది, వాళ్ళ జీవితాలు మారిందంటే నాకు ఇంకా సంతోషం అవుతుంది, ఇంకా మంచి వీడియో చేయడానికి నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. మీరే నా బలం, అర్థం కదండి మీకు. అందుకని నాకు బలం కావాలంటే మీరు నా కామెంట్లో పెట్టాలి, మీరు ఏ ప్రాబ్లం ఉన్నారు, మీరు ఎలాంటి వీడియో చూడాలనుకుంటున్నారు, అప్పుడే నేను మంచి మంచి వీడియో చేయగలుగుతాను. చాలామందికి నేను ప్రీవియస్ పెట్టిన వీడియో వల్ల చాలామంది మంచి జరిగింది, మైండ్ సెట్ మారింది. నిజంగా నాకు చాలా సంతోషం, హ్యాపీగా ఉంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తుంది, మీరు చూడగలుగుతారు. ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే వీడియో మొత్తం చూడండి, ఎక్కడ మీరు మిస్ కాకండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే మీకు అర్థం కాదు, మీకు అర్థమైతేనే వేరే వాళ్ళకు షేర్ చేయగలుగుతారు, అంతే కదండి. నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు టాపిక్ కూడా మీకు చాలా ఉపయోగకరంగా, చాలా బలాన్ని ఇచ్చే టాపిక్ అండి. నేను పెట్టేదాన్ని మీకు మంచిగా ఉపయోగపడే వీడియోస్ పెడతాను, అందుకని నేను వీడియోలు చేస్తున్నాను. నా వల్ల ఎవరికైనా మంచి జరిగితే నాకు హ్యాపీ, మీ మీరు షేర్ చేస్తే మీకు హ్యాపీ, అంతే కదండి. ఒక మాట చెప్పండి, మీరు లైఫ్లో ఎవరో ఒక లైఫ్లో అవమానం అనేది పడి ఉంటారు లైఫ్లో. అవును, ఆ అవమానమే మనిషికి ముందు నడిపిస్తుంది. మీరు అనుకుంటారు, ఏంది ఈసారి అవమానమే ముందుకు నడిపిస్తున్నట్టున్నా. అవును, అదొక పెద్ద ఆయుధం, ఎవ్వరికి తెలియదు. ప్రతి మనిషికి ఏదో స్టెప్లో, ఉద్యోగంలోనో, వ్యాపారంలోనో, ఎడ్యుకేషన్లోనో ఏదో ఒకటి ఇన్సల్ట్, అవమానం జరిగి ఉంటుంది. కానీ చాలామంది ఏం చేశారంటే ఆ అవమానాన్ని గుర్తుంచుకోరు, దాన్ని అక్కడే దులిపేసి వెళ్తుంటారు. కానీ అది గుర్తు పెట్టుకుంటేనే మీకు లైఫ్‌లో సక్సెస్ సాధించగలరు. ఏ సక్సెస్ అయినా, ఎంత పెద్ద సక్సెస్ అయినా మీరు ఇట్లే సాధిస్తారు. దాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది వదిలేస్తారు, దాన్ని దులిపేస్తారు. అందుకనే ఇన్ని ప్రాబ్లమ్స్. మీకు ఎడ్యుకేషన్ లేకున్నా, ఎడ్యుకేషన్ ఉన్నా, ధనం ఉన్నా, లేకపోయినా ఈ ఈ యొక్క ఆయుధాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అవమానాలు దాన్ని బాగా స్ట్రాంగ్గా మైండ్లో గుర్తుపెట్టుకోండి. అప్పుడు చూడండి, అది గుర్తుపెట్టుకొని ముందుకు బయలుదేరండి, స్టెప్ వేయండి. ఖచ్చితంగా మీరు లైఫ్లో సాధిస్తారు. పెద్ద పెద్ద సక్సెస్, చిన్నది కాదు, పెద్ద పెద్ద సక్సెస్ సాధిస్తారు. అవునని చెప్తున్నా. చాలా జీవితాలు అట్లా మారిపోయినట్టున్నాయి. అవమానం చాలా పెద్ద ఆయుధం అండి ఈ లైఫ్లో. దాన్ని మర్చిపోతే మీరు ఏం చేయలేరు. మీరు ఎంత చదువుకున్నా, ఎన్ని ఆస్తులున్నా ఆ అవమానాన్ని అట్లనే దిగమింగేస్తే మీకేం వాల్యూ ఉండదు. దాని ఒక బలంగా, ఒక బాణంగా మీరు దాన్ని ఉపయోగించే, ఎప్పుడు ఉపయోగించాలి దాన్ని, ఎప్పుడు అది చేయాలని చెప్తాను ముందు ముందు వీడియోలో. ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నా పర్సనల్ లైఫ్లో చెప్తున్నాను. మేము చిన్న చిన్న పిల్లలు, మా ఫాదర్కి ఊరూరు ట్రాన్స్ఫర్ అయితే మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. సొంత మా ఫాదర్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ మా మదర్, మా ఫాదర్ అనేది త్రీ ఫోర్ డేస్ వరకు రాకపోతే ఏమైంది అంటే డైలీ అప్ అండ్ డౌన్ చేస్తుండే. వరంగల్లో జాబ్ చేస్తుండే మా ఫాదర్ గవర్నమెంట్లో. అయితే డైలీ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రిటర్న్ అవుతుండే. కానీ టూ త్రీ డేస్ రాలేదు. ఏమైంది, నేను వెళ్ళడానికి మా అమ్మ చేసి మా తమ్ముడు చిన్నవాడు ఎత్తుకొని మా అత్త అంటే మా ఫాదర్కి సొంత అక్క, ఆమె ఇంటికి మమ్మల్ని తీసుకెళ్ళి మేము ముగ్గురం, నలుగురు, ఒక అక్క, ఇద్దరు అందరము, ఒక మా తమ్ముడు చిన్నవాడు సంఖ్యలో ఉండే. అయితే తీసుకెళ్ళి కొంచెం సాయంత్రం వరకు పిల్లల్ని చూసుకోండి, మా అత్త దగ్గర తీసుకెళ్ళింది మా అమ్మ. తీసుకెళ్ళి మా పిల్లల్ని చూసుకోండి, ఆడుకుంటారు, ఏదో వాళ్ళకి తినిపించేసిన ఆడుకుంటారు, సాయంత్రం నేను వచ్చి తీసుకెళ్తా అంటే ఆమె ఏమన్నది, వద్దొద్దు మా భర్త ఒప్పుకోడు, సొంత అత్త చూడండి, మా భర్త ఒప్పుకోడు. రొట్టె ఉంటుంది కానీ అప్పుడంతా చిన్నప్పుడు రొట్టెని దాంట్లో చక్కెర వేసి ఇట్లా ఫోల్డ్ చేసి తినిపిస్తుండే పిల్లలకు. మేము కూడా తింటుండే ఇంట్లో. కానీ ఆ రొట్టె ఇట్లా ఫోల్డ్ చేసి అందరికి తల ఇచ్చేసి, ఇది తిని గ్రౌండ్లో ఆడుకోమను, నువ్వు వచ్చే వరకు సాయంత్రం ఆడుకోమను, తర్వాత తీసుకెళ్ళు, వద్దు మా ఆయన ఒప్పుకోడు. సొంత మా అత్త ఇలా అవమానించింది చూడండి. అయితే మా అమ్మ మమ్మల్ని తీసుకెళ్ళి, ఆ అమ్మతో తీసుకెళ్ళి నైట్లో వచ్చి మా ఫాదర్ అక్కడ అనారోగ్యం ఉంటే అక్కడ చూసి ఫాదర్ని తీసుకొచ్చి, ఫాదర్కి ఒక చెయ్యి ఎఫెక్ట్ అయితే మా మదర్ కష్టపడి జాబ్ చేసి, మా మదర్ జాబ్ చేసి మా ఫాదర్ని చూసుకున్నారు. చాలా పెద్ద అవమానం. మా ఫాదర్కి ఐదుగురు అక్కలు, ఏదో గవర్నమెంట్ చేస్తూ వాళ్ళ ఐదుగురికి ఆయన మ్యారేజ్ చేశాడు. కానీ వాళ్ళు ఎవ్వరికి అది లేదు. ఇంకా అవమానం పరిచారు, ఇలా రొట్టె చేతిచ్చి ఆడుకోమని. ఎంత పెద్ద రిలేషన్ అండి, సొంత ఫాదర్ వాళ్ళ అక్క అంటే మమ్మల్ని ఇంట్లో పెట్టుకోలేదు. ఆ రొట్టెలు ఇచ్చేసి బయట ఆడుకోమని చెప్పారు. ఇంత అవమానం. ఆ అవమానాన్ని నేను మరవలేదు. ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే ఎన్ని అవమానాలు, ఎన్ని ఇన్సల్ట్లు, ప్రతి వాళ్ళు నువ్వు ఇది చేయలేవు, నువ్వు ఇది నువ్వేం చేస్తావు అని చాలా అవమానం. ఈ స్టేజ్కి ఉన్నానంటే ఆ అవమానాన్ని నేను మర్చిపోలేదు. దాన్ని గట్టిగా, దాన్ని స్ట్రాంగ్గా, దాన్ని బలంగా మార్చుకున్నాను. అవును, మీకు కూడా చెప్తున్నా, అవమానాన్ని మీరు గట్టిగా మార్చుకోండి, బలంగా మార్చుకోండి. ఎందుకంటే మీరు ఏం చేస్తారంటే, రోజు మీరు ఎక్కడెక్కడ మిమ్మల్ని అవమానపరిచారో అందరినీ గుర్తుపెట్టుకోండి. ఏం చేయంటే మీకు గుర్తుండాలంటే మీ బెడ్రూమ్లోనో మీరు రోజు లేవగానే ఫస్ట్ మీకు కనిపించాలి. ఒక పేపర్లో రాసుకోండి, నేను వీలిబెలి ద్వారా అవమానపడ్డా, ఈ అవమానపడి నాకు చాలా ఇన్సల్ట్ అయింది, ఇక్కడ ఇన్సల్ట్ అయింది అన్నీ ఒక పేపర్ రాసుకోండి. రాసుకొని గోడకు అంటించండి, మీకు కనిపేటట్టు. రోజు మీకు కనిపించాలి అది. అది కనిపిస్తే చూడాలి, రోజు మీరు దాన్ని చూడాలి. వస్తూ పోతూ మీకు కనిపించాలి, అది కంపల్సరీగా మీరు చూడొద్దు అనుకున్నా అది కనిపించాలి. అలాంటి మీరు రాసి పెట్టండి. రోజు బయట బయలుదేరేటప్పుడు మీరు దాన్ని ఒకసారి చూడండి, చదవండి. తర్వాత చూడండి మీరు లైఫ్లో ఎంత పెద్ద సక్సెస్ సాధిస్తారంటే మళ్ళీ నాకు కామెంట్లు పెడతారు. అవును, ఇది ఒక ఆయుధంగా మీరు మార్చుకోండి. ఎందుకంటే మీకు ఎడ్యుకేషన్ ఉన్నా లేకున్నా, ఆస్తి ఉన్నా లేకున్నా, ఆ ఇన్సల్ట్, ఆ అవమానాల్ని రోజు రోజు చూడండి, రోజు చదవండి. అప్పుడు మీకు ఒక ధైర్యం వస్తుంది. మనం ఎంత అవమానపరిచారో వాళ్ళ ముందు పైకి రావాలని అది మైండ్లో వస్తుంది. ఖచ్చితంగా మీరు లైఫ్లో బాగుపడతారు. నేను చెప్తున్నా ఈరోజు రాసి పెట్టుకోండి, మీరు కామెంట్లో చెప్తారు నాకే, అవును కరెక్ట్ అని. ప్రతి మనిషికి ఏదో స్టెప్లో ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, చదువు కానివ్వండి, ఇన్సల్ట్ జరుగుతూనే ఉంటాయి, ఉన్నాయి కూడా. దాన్ని మరవద్దు. మర్చి మర్చిపోతే మీరు పైకి రాలేరు. ఏదో సంపాదించుకున్నంత కానీ దాన్ని గుర్తు పెట్టుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు పైకి వస్తారు, సక్సెస్ సాధిస్తారు, పెద్ద పెద్ద మనుషులు అవుతారు. చిన్నది కాదు, పెద్ద సక్సెస్ వస్తాయి. మైండ్ మెయిన్, మైండ్ సెట్ని కరెక్ట్ పెట్టుకోండి, మీరు మరవకండి. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక అతను ఎప్పుడు టెన్షన్లో ఉంటాడు. టెన్షన్ పడి టెన్షన్ టెన్షన్లో పడి ఒక సాధువు దగ్గర వెళ్తాడు. సాధువు దగ్గర వెళ్ళి అతని దగ్గర, స్వామి నాకు ఎప్పుడు టెన్షన్ ఉంటుంది, మైండ్లో ఎప్పుడు టెన్షన్ ఉంటుంది, నేను ఏం చేయాలో అర్థం కాదంటే, ఆ స్వామి ఏం చేస్తాడు, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకురా అంటాడు. తీసుకొస్తే అందులో ఒక చెంచా ఉప్పు వేస్తాడు. ఉప్పు వేసి కలిపేసి ఇది తాగు అంటాడు. అతను తాగు తాగగానే ఎట్లా ఉందని అడుగుతాడు స్వామి. చాలా ఉప్పు ఉప్పుగా ఉంది అంటాడు. అవునా, సరే. ఏం చేస్తే ఒక పెద్ద బకెట్ నిండా నీళ్ళు తీసుకొచ్చి అందులో ఆ గ్లాస్లో వేసిన అంత ఉప్పే ఈ బకెట్లో వేస్తాడు. వేసి కలిపి ఇప్పుడు తాగంటాడు. ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది స్వామి అని. ఆ స్వామి నవ్వి, నీ ఉప్పు అనేది నీ సమస్య, ఆ బకెట్ అనేది నీ మెదడు. నీ మెదడులో నువ్వు సమస్యని ఎక్కువ పెట్టుకొని నువ్వు ఉంటే నీకు సమస్య ఎక్కువ కనిపిస్తుంది. దాన్ని నువ్వు తక్కువ చేసుకో. ఇప్పుడు చిన్న గ్లాస్‌లో ఒక ఒక స్పూన్ ఉప్పేస్తే అది చాలా ఉప్పు ఉంది. అదే పెద్ద బకెట్లో వేస్తే ఆ ఉప్పు కనిపించదు. అట్లనే ఉప్పు అనేది నీ సమస్య, బకెట్ అనేది నీ మెదడు. నీ మెదడులో ఆ సమస్యని తక్కువ చేసుకుంటా పో. మైండ్ సెట్ గుర్తుపెట్టుకో. ఈ నీకు అవమానపరిచిన వాళ్ళని బాగా గుర్తుపెట్టుకో, మర్చిపోకు. నువ్వు సక్సెస్ సాధించాలంటే వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిందే. అందరికీ గుర్తుండదు. అందుకని ఏం చేస్తున్నా, పేపర్లో రాసి గోడ కంటించు, కథం. రోజు చూస్తూ దాన్ని చూస్తే మాత్రం గ్యారంటీ మీకు ఒక కోపం అనట్లేదు, ఒక ఎనర్జీ బూస్టింగ్ వస్తుంది. ఇంత అవమానం పడ్డా కదా నేను కూడా చూపిస్తా అని మీకు ఆ ఉన్నది చూడండి, ఆ బూస్టింగ్, ఆ ఎనర్జీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎటువంటి పరిస్థితి ఉన్న జేబులో ఒక రూపాయి లేకున్నా మీరు ఆ అవమానాన్ని చదవండి. మీరు బయటికి వెళ్తేప్పుడు మీకు అదే గుర్తుకొస్తుంది. అదే గుర్తు ఒకసారి గుర్తు చేసి అదే గుర్తుకొస్తుంది. ఆ అవమానాన్ని మీరు చదవండి, గ్యారంటీ మీకు సక్సెస్ సాధిస్తారు నేను చెప్తున్నా. ఎందుకంటే నా పర్సనల్ లైఫ్లో ఎప్పుడు చెప్పాను కదా, పర్సనల్ లైఫ్ గురించి నిజంగా చాలా అవమానం అన్నమాట. ప్రతి మనిషి, నాకని కాదు, లైఫ్లో మనిషి పుట్టాడంటే ప్రతి విషయంలో ఏదో ఒకటి ఇన్సల్ట్, అవమానాలు జరుగుతుంటాయి. కానీ ఆ అవమానాల్ని మర్చిపోయి ఇట్లా దులిపేసుకుని పోతే పైకి రాలేడు. ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని ఎన్ని పెద్ద పెద్ద పదవులున్నా ఆ అవమానాన్ని గుర్తు పెట్టుకోవాలి, మైండ్లో పెట్టుకోవాలి, టెన్షన్ పడవద్దు. అర్థమైందే మీకు? ఆ ఉప్పులాగా పెట్టుకోవద్దు. ఆ బకెట్లో ఉప్పు వేసినట్టు ఫ్రీ చేసుకోవాలి. చేసుకొని మీరు అది మైండ్లో పెట్టుకొని మీరు ముందుకు సాగండి. ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. తర్వాత నాకు కామెంట్లో పెట్టండి, సార్ మీరు చెప్పింది కరెక్ట్, మీకు మీకు ఎక్కడ అవమానం జరిగింది, ఎప్పుడు జరిగింది అన్న కామెంట్ చెప్పండి, నేను జవాబు ఇస్తాను మీకు. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక చోట చిన్నప్పుడు, మధ్య వయసులో, పెద్దగా అయినాక ఏదో ఇన్సల్ట్ జరుగుతుంటాయి. ఎందుకంటే ఇన్సల్ట్ చేసే వాళ్ళు అట్లా ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు పరిస్థితి బాగుందా అది కదా అని. ఇప్పుడు చాలామంది ఇన్సల్ట్ చేస్తుంటారు. ఇప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్, ఆ ఫైవ్ రూపీస్ కాయిన్ కదా అంటారు. కానీ ఆ ఫైవ్ రూపీస్ కాయిన్ పెన్తోని ఒక కోట్ల సంపాదనకి చెక్ సైన్ చేయడానికి పనికొస్తుంది ఆ ఫైవ్ రూపీస్ కాయిన్. అంతే కదండి. టూ రూపీస్ టూ రూపీస్ది ఒక పెన్ కొను కొనుక్కున్నారు మీరు, ఎక్కడన్నా కోట్లు సంపా మనకు వచ్చేది ఉంది. మీరు సైన్ చేయాలంటే ఆ టూ రూపీస్ పెన్తో సైన్ చేస్తే మీకు కోట్లు మీవి కావా? అంటే చాలామందికి అది తెలీదు, చులకన మాట్లాడిస్తారు. కానీ ఆ చులకన మాట్లాడి ఇన్సల్ట్ చేసింది మీరు గుర్తు పెట్టుకొని మీరు సక్సెస్ సాధిస్తే తర్వాత వాళ్ళే చప్పట్లు కొడతారు. వాళ్ళ చప్పట్లు మీకు అవసరం లేదు, కానీ అంటున్నా వాళ్ళ అవమానాలు, ఇన్సల్ట్లు ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకొని రాసి పెట్టుకొని రోజు చూడండి. మీరు ఒక్కరోజు కూడా మరొకండి. ఎందుకంటే రోజు చూసి మీరు సక్సెస్ అయ్యే వరకు దాన్ని చూడండి, గుర్తుంచుకోండి. అప్పుడు మీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.